Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
బుల్లితెర నటుడు amardeep గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తనదైన కామెడీ సెన్స్తో, పంచులతో ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఫోర్టీన్త్ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టిన amardeep విన్నర్ రేస్లో ఉన్నారు. హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత డల్గా ఉన్న amardeep ఆరు వారాల తర్వాత తన సత్తా చూపించాడు. తనదైన ఆట తీరుతో ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించుకున్నాడు. ఇప్పటికే amardeep ఎన్నో సీరియల్స్లో నటుడిగా చూశారు బుల్లితెర ప్రేక్షకులు. అప్పుడప్పుడు కొన్ని షోస్లో కూడా పాల్గొనడం చూశారు. అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి అడుగుపెట్టిన తర్వాత amardeep చూసిన చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ అన్ని సీజన్స్ కంటే చాలా రసవత్తరంగా సాగింది. హౌస్లోకి అడుగుపెట్టిన కంటెస్టెంట్స్ అందరూ ఒక స్ట్రాటజీతో వచ్చారు. అయితే కొన్ని వారాల వరకు amardeep స్ట్రాటజీ ఏంటి, ఆయన గేమ్ ఏంటో కూడా ప్రేక్షకులకు అర్థం కాలేదు. హౌస్లోకి ఎంటర్ అయిన అందరు కంటెస్టెంట్స్లో కల్లా అమర్ గేమ్ చాలా వీక్గా అనిపించేది. ప్రేక్షకులు మాత్రమే కాదు, బయట ఉన్న ఆయన స్నేహితులు సైతం అమర్ ఇది కాదు, ఎందుకు ఇలా ఉన్నాడో అర్థం కావడం లేదు అంటూ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అంతేకాకుండా నాగార్జున కూడా చాలా ఫీల్ అయ్యారు. అందుకే ఎప్పటికప్పుడు amardeep మోటివేట్ చేయడానికి ప్రయత్నించారు. అలా ఆరవ వారం నుంచి అమర్ తన ఆట ఏంటో చూపించాడు. టాస్క్లో ఎక్కువగా పాల్గొంటూ తన ఆట తీరునే మార్చుకున్నాడు అమర్. ఎంటర్టైన్మెంట్, ఫన్ విషయాల్లో మిగతా కంటెస్టెంట్స్తో పోలిస్తే అమర్ కాస్త ఎక్కువగానే కష్టపడ్డారని చెప్పవచ్చు. ఆడియన్స్ని నవ్విస్తూ మంచి ఫ్యాన్ బేస్ను కూడా సంపాదించుకున్నారు. అయితే తోటి కంటెస్టెంట్స్ తనపై ఎన్ని పంచులేసినా, జోకులేసినా సరే అమర్ పెద్దగా పట్టించుకోలేదు. ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసే విషయంలో అమర్ ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. తన కామెడీ సెన్స్తో ప్రేక్షకులను ఎంతగానో నవ్వించేవాడు. అదే తనలో ఉన్న పెద్ద ప్లస్ అని ప్రేక్షకులు భావిస్తున్నారు. అయితే amardeep ఫౌల్ గేమ్స్ ఆడినా, చీటింగ్ చేసినా అందులో ప్రేక్షకులకు కామెడీ యాంగిల్ మాత్రమే కనిపించింది. ఫౌల్ గేమ్స్లో కూడా ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ లభించింది. అంతేకాకుండా amardeep అలిగినా, గొడవ పడినా ఫ్రెండ్స్ని మాత్రం ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అందుకే తాను కెప్టెన్ కాకపోయినా కూడా పట్టుదలతో ఆడి తన ఫ్రెండ్ శోభాను కెప్టెన్ చేశాడు. చివరికి టాస్క్లు ఆడి కెప్టెన్ అవ్వలేకపోయినా తన అమాయకత్వంతో కెప్టెన్సీని సంపాదించుకున్నాడు అమర్. మొదటి ఐదు వారాలు ప్రేక్షకులకు ఎక్కువగా కనిపించకుండా అమర్ సేఫ్ గేమ్ ఆడాడని చాలా మంది భావించారు. ఇక టాస్క్లు ఆడడం మొదలుపెట్టిన తర్వాత తాను చాలా స్వార్థపరుడయ్యారని ప్రేక్షకులతో పాటు తోటి కంటెస్టెంట్స్ కూడా ఫీల్ అయ్యారు. తాను ఆడిన తీరు ప్రతి టాస్క్లో తానే గెలవాలి అనుకోవడం, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయకపోతే వారిని మాటలతో మానసికంగా హింసించడం చేసేవాడు. ఒక్క టాస్కే కదా, మళ్ళీ గెలవచ్చులే అన్న యాటిట్యూడ్ అమర్లో కనిపించలేదు.
అంతేకాకుండా టాస్క్ ఆడి కూడా గెలవలేని పరిస్థితి ఉన్నప్పుడు ఏడ్చి సాధించుకోవడాన్ని స్ట్రాటజీగా ఉపయోగించాడు. తన అమాయకత్వం వల్ల ఫైనల్స్ వరకు వచ్చాడు అంటూ ప్రేక్షకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. టైటిల్ రేస్లో ఉన్న amardeep విన్నర్ అయినా రన్నర్ అయినా కెరీర్ పరంగా మరిన్ని విజయాలు అందుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు.